టవల్స్ అండి.
ఓకే, సరే, ఎంత బాగుందో సైజ్ బెడ్షీట్
ఇలా వస్తాయి. అవును మేడం.
వస్తాయట ఇవి చూడండి.
సిక్స్ మ్యాట్స్ అండి, సిక్స్ నాప్కిన్స్ వస్తాయి.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు అయితే నేను మన kakinada లో ఉన్న home Decors అయితే విజిట్ చేశాను అనమాట. మన ఇల్లు అందంగా ఎవరు చూసినా మెచ్చుకునేలా ఉండాలి అంటే మీరు వన్స్ home Decors ని విజిట్ చేయాల్సిందే. ఇక్కడ సో మెనీ home నీడ్స్ ఉంటాయన్నమాట. లైక్ బెడ్డింగ్ దగ్గర నుంచి లివింగ్ రూమ్ కి సంబంధించి, డైనింగ్ కి సంబంధించి ఇలా ప్రతిదీ కూడా స్పెషల్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అయితే ఉంటది అనమాట. నేను చెప్పే కన్నా ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది మీకు క్లియర్ గా నేను చూపించేస్తారా. ఇంకెందుకు లేట్, మరి కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఏంటండి ఇవన్నీ టవల్సా?
అవును మేడం, ఇవన్నీ కాటన్ టవల్స్ అండి.
ఓకే ఓకే, వామ్మో, టవల్లో చూడండి ఎంత పెద్ద సైజ్ ఉందో.
ఇలా వస్తాయి.
ఇందులో మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
అవునండి, కాటన్ ఉంటాయండి.
అంటే టవల్లో సైజెస్ కూడా ఉంటాయా?
ఆ ఉంటాయి మేడం. ఇది ఒక సైజ్ అండి కాటన్ లోనే. ఇది కూడా ఒక సైజ్ అండి.
ఓకే, wow, రెగ్యులర్ సైజ్.
ఇది రెగ్యులర్ సైజ్ అండి.
సో మనకి బేబీ టవల్స్ ఉంటాయి.
బేబీ టవల్స్ ఉంటాయండి, కాటన్ ఉంటాయండి, టర్కీ ఉంటాయండి.
ఓకే,
టర్కీలో కూడా ప్రింట్ ఉంటాయండి, ప్లెయిన్ ఉంటాయండి.
టర్కీలో ప్రింట్స్. ఇవన్నీ కూడా టర్కీ టవల్స్.
అవును మేడం.
ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయన్నమాట. సో ఒకటి ఓపెన్ చేద్దాం. అంటే ఇక్కడ ఏంటంటే మెయిన్ క్వాలిటీ స్పెషల్ గా ఉంటాయి, ప్లస్ క్వాలిటీ కూడా చాలా బాగుంటది అనమాట. చూడండి టవల్, టర్కీ టవల్స్. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, సైజెస్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. అందుకే వన్స్ విజిట్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది. అండ్ ఇవన్నీ క్వశ్చన్స్ కదా, అంటే సింగిల్ గా ఎలా కావాలన్నా మనం తీసుకోవచ్చు.
అవును మేడం.
ఇక్కడ పెయిర్స్ ఉన్నాయి.
ఎలా కావాలన్నా తీసుకోవచ్చండి.
సో మనకి
సిక్స్టీన్, ఎయిటీన్, ట్వంటీ మూడు సైజెస్లో ఉంటాయండి.
మూడు సైజెస్ లో ఉంటాయి. ఈ క్వశ్చన్ ఇవా?
ఇవేమో చైర్ ప్యాడ్స్ అండి.
చైర్ ప్యాడ్స్, చైర్ ప్యాడ్స్ కూడా ఉన్నాయి.
చైర్లు వేసుకోవడానికి అండి.
అంటే మనకి ఏంటంటే స్పెషాలిటీ డిఫరెంట్ థీమ్స్ లో ఉంటాయి అన్నమాట. కలెక్షన్ అంతా కూడా చాలా డిఫరెంట్ థీమ్స్ అయితే ఉంటాయి. ఇదిగో చూడండి, అంటే ఇప్పుడు కిడ్స్ రూమ్ అని ఉంటది, ఒక్కొక్కరు ఒక్కోలాగా ఆర్గనైజ్ చేసుకోవాలనుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం చాలా బాగుంటాయి.
కుషన్ కవర్స్ చాలా ఉంటాయండి. అవును,
ఇదొకటి, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. చూసారా ఎంత బాగుందో.
ఇవి ఎలా ప్రైస్?
ఇది త్రీ నైంటీ ఫైవ్ మేడం. అంటే cushion అండి, కవర్ వచ్చి one eighty five one sixty five అలా ఉంటాయండి.
Three ninety five cushion ఒకటి. మనకి బార్డర్ కూడా వస్తుంది అనమాట చుట్టూ. సో ఇది కింగ్ సైజ్ బెడ్షీట్.
అవును మేడం.
ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి అనమాట. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. దీనికి మనకి టూ పిల్లో కవర్స్ వస్తాయా?
అవును మేడం.
ఓకే, అన్ని కూడా ఇప్పుడు చూపించిన వాటిలో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. అండ్ బార్డర్ చుట్టూ బార్డర్ వచ్చినవి కూడా ఉంటాయి అన్నమాట. సో మీకు సెలెక్షన్ సెలెక్ట్ చేసుకోవడానికి మోర్ ఆప్షన్ ఉంటది. ఇవి
ఎయిట్ బై ఎయిట్ మేడం. ఇవే బార్డర్ వస్తుంది, పైకి ప్రింట్ వస్తుందండి, చుట్టూ ప్లెయిన్ వస్తుందండి.
ఇవి ఎయిట్ బై ఎయిట్.
ఇదైతే
ఓకే, ఇవి పిల్లో కవర్స్.
బెడ్ పై బెడ్ పైకి ఏ డిజైన్ అయితే వస్తుందో మీకు పిల్లో కవర్స్ కూడా సేమ్ వస్తాయండి.
ఓ మీకు చెప్పాను కదా బార్డర్ అని చెప్పి. సో ఇలా మనకి చుట్టూ బార్డర్ వస్తుంది అనమాట, హైలైట్. ఇది వచ్చేసి మనకి బెడ్ పైన వచ్చి మనకి కిందకి హ్యాంగింగ్ లా కానీ ఫోల్డింగ్ లో కానీ వెళ్ళిపోయేలా అనమాట. సో ఇలా కూడా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి. థీమ్స్ చూసారా, ఇలాంటి థీమ్స్ మనకి రేర్ గా దొరుకుతాయి యాక్చువల్లీ. వాటిలో మనకి ఇవన్నీ కూడా అవే మోడల్స్. ఇవన్నీ కూడా మీకు ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. వన్స్ మీరు home Decors ని విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం సిక్స్ బై సిక్స్ మోడల్స్ చూద్దాం. ఇందులో మనకి ఫుల్ బెడ్ షీట్స్ ఉంటాయి, బోర్డర్స్ కూడా ఉంటాయి అన్నమాట, రెండు ఉంటాయి. ఇందులో మనం ఇది ఓపెన్ చేయండి. మీకు నేను ఎగ్జాంపుల్ కి అయితే చూపిస్తున్నాను. మీరు వన్స్ విజిట్ చేశారంటే ఇక్కడ చాలా కలెక్షన్ ఉంటది.
Six by six full sheet అండి ఇది.
ఓకే, ఇది six by six full sheet చూడండి. ప్రింట్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్, కలర్స్ ఉంటాయి.
ఇది సిక్స్ బై సిక్స్ అండి, చుట్టూ బార్డర్ వచ్చి మధ్యలో ప్రింట్ వస్తుందండి.
సిక్స్ బై సిక్స్ లో బార్డర్ మోడల్ అన్నమాట. ఫుల్ బెడ్షీట్ చూసారు కదా, ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. టూ పిల్లోస్ వస్తాయి ఎవ్రీ బెడ్షీట్ కూడా, అవునా?
అవును మేడం.
సో ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది బెడ్షీట్స్ లో?
నైన్ అవునండి.
సైజుని బట్టి ప్రైస్.
ఇది అయితే నైన్ ఫార్టీ ఫైవ్ స్టార్టింగ్ అండి, six by six.
Okay, nine forty five six by six king
King size అయితే ఎయిట్ బై ఎయిట్ లో అయితే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అండి. కింగ్ సైజ్ అయితే ఎయిటీన్ నైన్టీ ఫైవ్ నుంచి ఉంటాయండి.
ప్రైజెస్. ఓకే, ఇవన్నీ ఓ dining table covers కూడా ఉంటాయి అన్నమాట మనకి.
ఇవన్నీ dining table covers,
ఒకటి ఓపెన్ చేద్దామా?
వాటర్ ప్రూఫ్ ఉందండి, కాటన్ ఉంటాయండి. ఇది వాటర్ ప్రూఫ్ అండి.
ఓకే, ఇదంత price?
Six ninety five five ninety five ఉంటాయండి ఇందులో.
ఓకే, సైజెస్ ని బట్టి కూడా ప్రైజెస్ ఉంటాయి కదా. సో ఇది వాటర్ ప్రూఫ్.
ఇది ఫోర్ చైర్ టేబుల్ కి వాటర్ ప్రూఫ్ అండి.
ఓకే, వీటికి ఏమన్నా చైర్స్ కవర్స్ ఏమన్నా ఉంటాయా?
ఏమి ఉండవండి, only Table కే వస్తుందండి షీట్.
ఓన్లీ table sheet. Okay, so ఇందులో ఇది ఒకటి.
ఇది
వావ్, చాలా దల్సర్గా ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి క్వాలిటీ అయితే సూపర్, నెంబర్ వన్ క్వాలిటీ. నేను చెప్పే కన్నా మీరు వన్స్ విజిట్ చేస్తే మీరే చెప్తారనమాట. చాలా బాగున్నాయి. అండ్ ఇందులో కూడా మనకి number of models, colour combinations ఉన్నాయి.
ఇవి ప్లేట్ మ్యాట్స్, నాప్కిన్స్ సెట్ అండి ఇవైతే.
సెట్ ఇది. ఈ సెట్ ఇలా ఎంత అండి?
ఈ ఫైవ్ నైంటీ ఫైవ్ అండి.
Five ninety five. మొత్తం ప్యాక్ ఎన్ని వస్తాయండి?
Six madam,
six వస్తాయట ఇవి. చూడండి,
సిక్స్ మ్యాట్స్ అండి, సిక్స్ నాప్కిన్స్ వస్తాయండి.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఇవైతే ఓన్లీ ప్లేట్ మ్యాట్స్ అండి, వాషబుల్, మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చండి ఇవి.
ఓ ఇవైతే అలా కాదు, ఇవి ఇవి వచ్చేసి నాప్కిన్.
అది వాషబుల్ కాదండి, నాప్కిన్ వాషబుల్ అండి.
ఇలా సిక్స్, ఇవి సిక్స్, ఇవి సిక్స్ వస్తాయి అనమాట. ఇవి వాషబుల్, వాషబుల్ మ్యాట్స్ కూడా ఉన్నాయి మీకు.
ఈ డైనింగ్ రన్నర్స్ కూడా ఉంటాయండి.
ఓ రన్నర్స్ అంటే మనం డైనింగ్ మీద సెంటర్ రన్నర్ వేసుకుంటాం కదా.
సెంటర్ రన్నర్ వేసుకుంటారు కదండి వేడి గిన్నెలు అవి పెట్టుకోవడానికి,
ఓకే, ఇలా వస్తుంది అనమాట.
ఇది రన్నర్ అండి.
సో మనం డైనింగ్ టేబుల్ లో మిడిల్ లో వేసుకోవడానికి ఇవి కూడా చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనం సింగిల్ గా తీసుకోవాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
ప్లేట్ మ్యాట్స్ అండి.
అంటే సెంటర్ లో మిడిల్ గా మనం ఆర్గనైజ్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇదిగోండి చూడండి, దీన్ని పట్టుకున్నారు. అండ్ ఇది జూట్,
అవును,
జూట్ కూడా ఉన్నాయి. ఇదంతా ఇలా మామూలుగా One twenty five, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మీకు అవైలబుల్ ఉన్నాయి.
One twenty five madam.
అండ్ ఇందులో కూడా చాలా మోడల్స్ నాప్కిన్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ నాప్కిన్స్, మనకి సైజెస్ బట్టి కూడా ఉంటాయి నాప్కిన్స్. ఇంకా ఇవన్నీ కూడా బెడ్షీట్స్. బెడ్షీట్స్ లో మోర్ చాయిస్ అయితే ఉంది. అండ్ ఇవి single bedsheets, అంటే కిడ్స్ కి సంబంధించి బెడ్స్ ఉంటాయి కదా సింగిల్ సైజ్, అలాంటివి కూడా ఉన్నాయి.
Single bedsheets అండి ఇవన్నీ. అలా వేసుకోవచ్చండి. దివాన్ మీద బెడ్షీట్ ఒకటే వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కప్పుకోవడానికి కూడా బాగుంటదండి, మల్టీపర్పస్.
ఓ మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఓపెన్ చేయండి. ఇందులో కూడా మీరు థీమ్స్ చూసారా, చాలా స్పెషల్ గా ఉంటాయి బెడ్షీట్స్ అన్ని కూడా. నేను ఎప్పుడు ఇక్కడే షాపింగ్ చేస్తాను, అందుకే మీకు డెఫినెట్లీ షేర్ చేయాలి అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి
ఇది ఫైవ్ బై సెవెన్ వస్తుందండి bedsheet size.
five by Seven, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇందులో మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఇవన్నీ కూడా. ఇవేంటి?
Sofa covers madam.
Sofa covers సెట్సా?
Ten pieces sets ఉంటాయండి, లేదంటే తాను ఉంటుందండి.
ఓకే,
మీరు పీసెస్ ఎన్ని కావాలంటే అన్ని కట్ చేయించుకోవచ్చు తాను అయితే.
టాన్ అయితే
ఇలాగా మీకు టెన్ పీసెస్ సెట్ అంటే త్రీ సీటర్కి, సింగిల్ సీటర్ రెండింటికి వస్తుందండి.
ఓకే.
ఇది త్రీ సీటర్ దానికి ఇలాంటివి రెండు వస్తాయండి.
సోఫా సీటర్స్ ఉంటాయి కదా, సో వాటికి అనమాట. సో టెన్ పీసెస్ వస్తాయా సెట్ కి?
అవును మేడం, అవును.
ఎంత అండి ఎలా ఇది?
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం, త్రీ థౌజండ్ దాకా ఉంటాయి మేడం ఇందులో.
ఫిఫ్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్. ఇవన్నీ అవే మోడల్స్ మొత్తం మీకు ఇదిగోండి.
అవును మేడం.
డిఫరెంట్ గా కూడా మనకి డిజైనర్ గా కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఏంటి?
సింగిల్ బెడ్షీట్స్ మేడం ఇవన్నీ.
ఇవన్నీ సింగిల్ బెడ్ షీట్స్ అంటే
దాంట్లో ప్రింట్ వచ్చేయండి, ఇవి చెక్స్ టైప్స్ వస్తాయండి.
ఓకే. సో ఇలా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా థీమ్ అనేది. సో డిఫరెంట్ థీమ్స్ చెక్స్.
ఇలా వస్తుంటాయండి.
ఇది ఇందులో మనకి ఓన్లీ సింగిల్ బెడ్ షీట్స్ ఉంటాయా?
అవును మేడం.
ఓకే, వావ్, ఎంత బరువు ఉందంటే బెడ్షీట్ నిజంగా. ఇవి చూస్తేనే అర్థమైపోతుంది ఎక్కువ కాలం వచ్చేదా
హాస్టల్లో ఉన్న పిల్లలకి అది ఎక్కువ తీసుకెళ్తుంటారండి.
తీసుకెళ్తా ఉంటారు.
ఇంట్లో అయినా దివాన్కి కప్పుకోవడానికి అవి కూడా చాలా చాలా బాగుంటదండి.
ఇది కప్పుకోవడానికి కూడా దుప్పట్టలాగే ఉంది. ఓకే, ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి అన్నమాట.
దివాన్ సెట్స్ మేడం ఇవన్నీ.
ఓకే, దివాన్ సెట్స్ అన్నమాట. ఎలా ప్యాకింగ్ ఎలా వస్తుంది ప్రైస్?
త్రీ ఏమో కుషన్ కవర్స్ వస్తాయండి, టూ బోస్టర్ కవర్స్,
ఓకే, ఇది cushion covers, three cushion covers.
రెండు బోస్టర్ కవర్స్ వస్తాయండి, ఒక బెడ్షీట్ వస్తుంది మేడం.
ఓకే, బెడ్షీట్ కూడా బార్డర్ ఉంది దీనికి, అంటే దివాన్కి ఆ ఆ మోడల్ ఇది.
మనకి సిక్స్ బై సిక్స్ అలా ఉంటాయి చూడండి, ఆ మోడల్లోనే ఇలా బార్డర్ వస్తుందండి.
ఓకే, వావ్, చాలా బాగున్నాయి. ఎంత ఇది సెట్ అన్నారు?
Nine forty five madam.
Nine forty five. చాలా బాగున్నాయి. ఇందులో కూడా మనకి చాలా మోడల్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఓకే, సింగిల్ గా పిల్లోస్ పెయిర్ కావాలి ఏదైనా మ్యాచింగ్ అనుకున్నా కూడా ప్రింట్ లో అన్నమాట ఇవి.
ఇలా వస్తాయి.
ఇవి ఎలా పెయిర్ ఎలా పడుతుందండి pillow covers?
Two fifty madam
Two fifty. So మనకి క్వాలిటీ తగ్గట్టు ప్రైస్ ఉందన్నమాట. అదైతే నాకు బాగా తెలిసింది, చాలా బాగుంది క్వాలిటీ అయితే. మనకి ప్లెయిన్ లో కూడా పిల్లో కవర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడండి. అండ్ ఇవి వచ్చేసి మనకి ప్లెయిన్ పిల్లో కవర్స్ అన్నమాట. అంటే అలా ఇలా కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాటికి చెక్స్ లోను ప్రింట్స్ లోను మనకి పిల్లో కవర్స్ అవైలబుల్ ఉంటాయి. సింగిల్ గా కావాలంటే తీసుకోవచ్చు. ఇవి పెయిర్స్ వచ్చేసి ఇలా సెపరేట్ గా మనకి కుషన్ కవర్స్ కూడా ఉన్నాయి. ఇందులో అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఇదిగోండి
అండి.
మ్యాట్స్.
బెడ్ దగ్గర రన్నర్లా అలా వేసుకోవడానికి బాగుంటాయండి ఇవి.
ఓకే, మనం బెడ్ దగ్గరనే లెగ్స్ పెట్టుకునేలాగా. సో ఇవి ఎలా ప్రైస్? ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజా?
సైజుని బట్టి ప్రైస్ ఉంటుంది మేడం.
ఓకే, ఇవేంటి బాబోయ్ ఎంత బరువు ఉందంటే ఒక టైర్ లా ఉంది ఇది కదా.
ఇది అవుట్డోర్ వేసుకోవడానికి మ్యాట్ అండి.
ఇదెంత price?
Six ninety five madam.
Six ninety five. మనకి ఇలాంటివి అయితే ఇంకా చెక్కు చెదరవు అనమాట.
ఇవి కూడా బాగుంటాయి మేడం, చాలా డిజైన్స్ వచ్చాయండి.
డోర్ మ్యాట్స్ లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఓకే,
ఇదిగోండి.
వావ్,
హలో hello
ఇదేంటిది? Welcome hello
ఇది welcome.
Hello. ఈ కార్పెట్సా?
అవును madam.
So door mats, bedroom mats ఉంటాయి కదా అవి, అండ్ కార్పెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ డిఫరెంట్ థీమ్స్ తో అన్నమాట. సో కార్పెట్స్ లో కూడా మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అవైలబుల్ ఉందా?
ఉంటాయి మేడం.
వావ్, చాలా బాగుంది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
యాంటీ స్కిడ్ మ్యాట్స్ అండి ఇవి, బాగుంటాయండి.
ఓకే, చాలా బాగున్నాయి. ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి.
సైజెస్ కూడా ఉంటాయండి ఇందులో.
ఓకే, ఇది ఇలా ఎంత మామూలుగా?
Three ninety five madam.
Three ninety five.
Washroom దగ్గరికి అది చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే, సో ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉంటాయండి.
వావ్, చాలా బాగున్నాయి. ఫుల్ కలర్స్ అన్నమాట.
బెడ్షీట్స్కి ఏమైనా మ్యాచింగ్ తీసుకుంటూ ఉంటారండి ఇంకా ఎక్కువ కావాలంటే.
ఎన్ని ఉంటాయి ఇలా ప్యాకింగ్?
రెండు మేడం, త్రీ ఫిఫ్టీ అండి.
రెండు ఉంటాయి. ఎంత ఇది ఇలాగా? Three fifty. Wow, open చేయండి. ఎక్కువగా ఆయిలీ మన హెడ్ పెట్టుకుంటాం కాబట్టి పిల్లోస్ త్వరగా పడైపోతా ఉంటాయి కదా, అలాంటి వాటికి మనకి ఇక్కడ ఈజీగా దొరికేస్తాయి అనమాట బెడ్షీట్స్ మ్యాచింగ్.
బెడ్షీట్కి ఇప్పుడు ఒక్కొక్కరు నాలుగేసి ఆరేసి అలా వేసుకుంటున్నారు కదండి, అలా కూడా మ్యాచింగ్ దొరుకుతాయండి.
అవును, బాగున్నాయి.
ఈ మ్యాట్స్ అండి ఇందాక యాంటీ స్కిడ్ చూపించాను కదా, అందులోనే పెద్ద సైజు ఉంటాయండి.
ఓకే,
ఎంట్రన్స్కి అది చాలా బాగుంటాయండి ఇవి.
వావ్,
ఇవి మనకి ఎంట్రన్స్కి వేసుకోవచ్చండి. చిన్న టీపాయిలు ఉంటాయి కదండి, దాని దగ్గర కూడా బాగుంటాయండి. వాష్ చేసుకోవడానికి అది ఈజీగా ఉంటుందండి. ఇవి హ్యాండ్ వాష్ చేయాలండి, యాంటీ స్కిడ్ కదండి.
వాషింగ్ మిషన్ లో వేసుకోవచ్చా? హ్యాండ్ వాష్? ఓకే, ఇది ఎంత ప్రైస్ మ్యాట్? ఇది
Four ninety five, five ninety five, six ninety five అలా ఉంటాయి మేడం ఇందులో.
అలా ఉంటుంది.
అవి అయితే ఫైవ్ నైంటీ ఫైవ్ అండి.
అంటే ఏదైనా మనం తీసుకునే సైజెస్ బట్టి మోడల్స్ బట్టి ప్రైస్.
సైజుని బట్టి ప్రైస్ ఉంటుంది మేడం.
అంటే నెక్స్ట్ మ్యాట్స్ లో మనకి సో మెనీ కలెక్షన్ చూస్తున్నారు కదా మీకు.
ఇది జీ మిషన్ వాష్ చేసేయచ్చండి, యాంటీ స్కిడ్ మిషన్ వాష్ చేయొచ్చండి.
అవునా? వావ్, ఓకే. ఇది థీమ్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. సో ఇలా మనకి స్పెషల్ items అన్ని కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట.
ఇవేమో రన్నర్స్ అండి.
రన్నర్స్. ఓకే,
మీరు బెడ్ దగ్గర వేసుకోవచ్చు, కిచెన్ లో ఎలా కావాలంటే అలా అండి. Runners nine ninety five madam.
ఇది ఎంత అండి? ఇది ఎలా price? Nine ninety five. చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా స్మూత్ గా ఉంది. వావ్, ఏదైనా ఇది అంటే సైజెస్ ఉంటాయా ఇందులో కూడా?
ఇందులో కూడా చిన్న సైజు ఉంటాయండి, ఫైవ్ నైంటీ ఫైవ్ ఉంటాయండి.
ఓకే, వా, చాలా బాగుంది.
సైజుని బట్టి ఉంటుంది మేడం ప్రైస్ కూడా అండి.
బెడ్ పిల్లోస్ ఏంటి స్పెషల్? ఈ పిల్లోస్ ఫోమ్ ఫోమింగ్ పిల్లోస్ ఉన్నాయి.
సింథటిక్ ఫోమ్ అండి, మెమరీ ఫోమ్ ఉంటుందండి.
ఓహో, ఓకే. ఎంత ఇది పిల్లో?
ఈ six ninety five, eight ninety five అలా ఉంటాయండి.
ఓకే,
ఫైవ్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉంటాయండి. మెడ నొప్పి అది ఉంటుంది కదండి, దానికి బాగుంటాయండి.
ఓకే. సో మెడది పట్టేయకుండానా?
ఇలా పిల్లో కూడా బాగుంటుందండి.
ఇదంత ఇది ప్యాకింగ్ ఎలా?
ఫోర్టీన్ ఫార్టీ నైన్ అండి.
చాలా డిఫరెంట్ ఉంది, అంటే కంఫర్ట్ గా ఉంటది ఇంకా స్లీప్ అనేది కదా.
అవునండి.
kakinada లో నేను ఎక్కడ చూడలేదు ఇలాంటి కలెక్షన్, ఎక్కడే చూస్తున్నాను.
మా దగ్గర ఒకసారి వచ్చిన కలెక్షన్ ఇంక మళ్ళీ రాదు మేడం.
ఓ డిఫరెంట్ అన్నమాట. ఇంకా నాకు కర్టైన్స్ అయితే మామూలుగా నచ్చలేదు.
ఒకసారి వచ్చిన డిజైన్ ఇంక మళ్ళీ రాదండి.
చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా కర్టైన్స్ సైజెస్ ని బట్టి విండోస్ కి డో బెడ్రూమ్స్ కి అలా.
అవును మేడం. డోర్స్ కి విండోస్ కూడా సేమ్ దొరుకుతాయి మేడం మీకు.
ఓకే, కర్టైన్స్ లో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి కాబట్టి నేను మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాను చూడండి.
రింగ్స్ కూడా మీకు ఇది స్టెయిన్లెస్ స్టీల్ రింగ్ వస్తుందండి, మెషిన్ వాష్ చేసుకోవచ్చండి.
ఓకే, ఏది కూడా వెయిట్ తగ్గేదే లేదన్నట్టుంది, ఎందుకంటే అంత వెయిట్ ఉన్నాయి, అసలు చాలా వెయిట్ ఉన్నాయి.
వెడల్పు ఐదు పొడుగు ఏడున్నర వస్తుందండి డోర్ అయితే.
వావ్,
విండో అయితే వెడల్పు ఐదు పొడుగు ఆరు వస్తుందండి.
ఓకే.
ఇంకో సైజెస్ కూడా ఉన్నాయండి కర్టెన్స్ లోనే. వెడల్పు నాలుగు పొడుగు ఏడు వస్తుందండి డోర్ కర్టెన్.
ఓ
విండో అయితే వెడల్పు నాలుగు పొడుగు ఐదు వస్తుందండి. అవి కూడా ఉన్నాయి.
ప్రైజెస్ ఎలా ఇందులో
Seven ninety five eight ninety five ఉంటాయి మేడం.
అలా. ఓకే, కానీ నిజంగా చాలా బాగున్నాయి చూడండి.
డోర్ కి విండోకి వంద రూపాయలు తేడా ఉంటుంది మేడం.
థీమ్స్ ఎంత బాగున్నాయి అంటే మెయిన్ ఏంటంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూసుకోవచ్చు.
మీ వాల్ కలర్స్ మ్యాచింగ్ అలా చూసుకున్నా బాగుంటాయండి.
రూమ్ కి తగ్గట్టు మనం డెకరేట్ అంటే ఇంకా డెకర్స్ అంటే అంతే కదా, డెకరేటివ్ గా మనం ఏదైనా సంథింగ్ స్పెషల్ గా ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే
ఇవన్నీ డోర్ కర్టెన్స్ అండి. ప్రతి దాంట్లో డోరు విండో కూడా ఉంటదండి.
ఓకే, ఇవి ఓన్లీ ప్రింటే కాకుండా ఇలా షైనీగా కూడా ఉన్నాయి కదా.
ఇది చెప్పాను కదండి, వెడల్పు నాలుగు పొడుగు ఏడు వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది. సో అంటే ఈ లెంత్ అయితే మనకి మనకి రోప్ ఉంటది కాబట్టి కవర్ అవుతుంది.
దాన్ని మీ వెడల్పుని బట్టి ఒకటి వేసుకోవాలా రెండు వేసుకోవాలా చూసుకోవాలండి.
ఆ చూసుకోవాలన్నమాట. ఓకే, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనకి కర్టైన్సే
ఈ విండో కర్టెన్స్ అండి.
ఇవా? ఓకే,
ఇందాక డోర్ ఓపెన్ చేసాం కదండి,
ఇవి విండో కర్టైన్స్. వావ్ వావ్, నాకైతే మామూలుగా నచ్చట్లేదు. తీసిన ప్రతిదీ కూడా నచ్చేస్తుంది అనమాట, అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి.
అది డోర్ మేడం. దాంట్లోనే సేమ్ విండోస్ కూడా ఉంటాయండి మీకు.
మనకి complete door windows same theme కావాలన్నా విండోస్ డోర్స్ కి కూడా సేమ్ ఉంటది అనమాట.
ఎన్ని కావాలన్నా ఉంటాయండి, డోర్స్ విండోస్ కూడా ఉంటాయండి ఒకే డిజైన్ లో.
ఓకే, చాలా బాగున్నాయి.
హ్యాండ్ బ్యాగ్స్ మేడం ఇవి.
అన్ని జూట్ బ్యాగ్స్ ఏనా?
జూట్ ఉంటాయండి, కాటన్ కూడా ఉంటాయండి.
ఓకే, సో ఎలా ప్రైస్ ఇది?
సిక్స్ నైంటీ ఫైవ్ ఉంటాయి madam.
Six ninety five.
అంటే కాటన్ లో కొన్ని ఫైవ్ నైంటీ ఫైవ్ ఉన్నాయండి.
Starting price five ninety five లేకపోతే ఇంకా తక్కువ ఉన్నాయా?
అవును మేడం, బ్యాగ్ ఇలా వస్తుంది.
వావ్, ఇది చూ నాకు ప్రతిదీ కూడా చాలా క్వాలిటీ అయితే మాత్రం మామూలుగా లేదు. ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్, వన్స్ విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది ఇక్కడ కలెక్షన్ అంతా కూడా. సో ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి.
ఉంటాయి మేడం.
ఓకే, ఇవన్నీ కలర్సా?
అవును madam,
okay, so jute bag లో కూడా మనకి మోర్ చాయిస్ ఉందన్నమాట. ఈ బ్యాగ్ చూడండి బాగుంది, చాలా కంఫర్ట్ ఉంది, ఎక్కువ స్టోరేజ్ పడుతుంది అనమాట.
అవునండి.
టవల్ చూడండి ఫ్రెండ్స్, చాలా డిఫరెంట్ ఉంది ఇది.
ఒకవైపు టర్కీ ఒకవైపు కాటన్ వస్తుందండి.
ఆ అదే అంటున్నా, ఇదిగోండి వన్ సైడ్ టర్కీ వస్తుంది, వన్ సైడ్ ప్రింట్ ఇలా కాటన్ వస్తుంది. ఇది అంతా కూడా టవలే. ఎంత ఇది price?
Six ninety five madam.
Six ninety five. ఇలా మీకు డిఫరెంట్ థీమ్స్ అన్ని ఉన్నాయి. ఇవేంటండి ఇవి?
టవల్సే మేడం అవి కూడా. ఇందాక ఫస్ట్ నేను కాటన్ లో చూపించాను కదా, అందులోనే ప్రింట్స్ ఉంటాయి మేడం.
టవల్స్ ఏనా? ప్రింట్స్. ఓకే
ఇవన్నీ నాప్కిన్స్ అండి.
ఓకే, లంచ్ బాక్స్ లోకి, స్కూల్ పర్పస్ లంచ్ బాక్స్ లోకి అదిని.
పిల్లల బాక్స్ లంచ్ బాక్స్ లోకి అవి కూడా చాలా బాగుంటాయండి.
ఇందులో కూడా సైజెస్ ఉన్నాయా?
ఇందులో కలర్స్ ఉంటాయండి, ఆ సైజెస్ కూడా ఉంటాయండి, కలర్స్ కూడా ఉంటాయండి.
ఓకే, ఇవి
డైనింగ్ టేబుల్ మీద వేడి గిన్నెలు పెట్టుకోవచ్చండి, లేకపోతే హ్యాంగ్ చేసుకుని అయినా రిమోట్స్ అవి పెట్టుకోవచ్చండి, కీస్ అయ్యి.
ఓకే, ఇలా మన పాకెట్ లాగా. ఓకే, ఇందులో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
యాప్రోన్ ఉన్నాయండి.
ఓకే, ఇది
అది బ్రెడ్ బాస్కెట్ అండి, మల్టీ పర్పస్ ఇది.
రోటీస్, బ్రెడ్ అలా వేసుకున్నాను.
ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏమైనా చేసుకోవచ్చు madam.
అంటే ఇది వాష్ చేసుకోవచ్చా? ఇది ఎంత price?
One twenty five madam.
One twenty five. Okay. మనం చక్కగా నైటీస్, డ్రెస్ ఏం పాడవకుండా ఉండడానికి ఇలా పెట్టేసుకుని కుకింగ్ చేసుకోవడమే. ఇందులో కూడా మంచి మంచి మోడల్స్ ఉన్నట్టున్నాయి. ఇవి
వాటర్ ప్రూఫ్ ఉంటాయండి, కాటన్ ఉంటాయండి ఇందులో.
ఇవి కూడా మనకి డైనింగ్ మీద హీట్ డైరెక్ట్ గా పెట్టకుండా గ్లాస్ పైన పెట్టుకోవడానికి.
అవి వేడి గిన్నెలు పెట్టుకోవడానికి అండి.
ఓకే.
ఇవి బ్యాగ్స్ అండి. మనకి ఏమైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు లేకపోతే పిల్లల లంచ్ బాక్స్లు అలా తీసుకెళ్ళడానికి వాషబుల్ అండి, మెషిన్ వాష్ చేసేయచ్చు.
వా ఓకే. ఇవన్నీ నాప్కిన్స్ మనకి, ఇవన్నీ నాప్కిన్స్, ఇలాంటి బాస్కెట్స్ అన్ని ఉన్నాయి, రోటీ బాస్కెట్స్.
ఇవన్నీ ట్రావెల్ పిల్లోస్ అండి.
వావ్.
కార్లోకి, సోఫాలోకి అలా కూడా బాగుంటాయి.
ఓ సింపుల్ గా.
ట్రావెలింగ్ లో వాడడానికి కూడా బాగుంటాయండి.
ఎలా ఇది price?
Two twenty five madam.
Two twenty five, చాలా తక్కువే ప్రైస్. ఇలా వాషబుల్.
వాషబుల్ అండి, మెషిన్ వాష్ చేసేయచ్చండి ఇలా.
ఓకే.
వీటికి కవర్స్ కూడా ఉంటాయండి.
ఓ ఓకే. ఎక్కువ మోడల్స్ అన్నమాట. ఇది చూడండి, ఇది ఎంత డిఫరెంట్ ఉంది. ఇవి మనం కార్లో అలా క్యారీ చేసేయడానికి ట్రావెల్ పిల్లోస్ అన్నమాట.
లాండ్రీ బ్యాగ్స్ అండి.
ఎంత ఇది laundry bag?
Six ninety five అండి. కాటన్ వస్తుంది, వాషబుల్ అండి.
ఇవన్నీ లాండ్రీ బ్యాగ్స్ అట, washable.
అవునండి, Washable madam.
Okay
Folding bed అండి.
ఓకే.
మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళడానికి లైట్ వెయిట్ ఉంటుందండి. ఎవరైనా వచ్చినప్పుడు వేసుకుని పడుకోవడానికి కూడా బాగుంటుంది మేడం.
ఎంత ఇది ప్రైస్?
ఎయిటీన్ నైన్టీ ఫైవ్ ఒకటి ఉందండి, ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ ఒకటి ఉందండి.
ఓకే. సైజెస్ ఉన్నట్టున్నాయి ఇందులో.
ఇది డబుల్ అండి, ఫోర్ బై సిక్స్ వస్తుందండి అది.
ఓ
ఇది త్రీ బై సిక్స్ వస్తుందండి.
చాలా బాగుంది, కంఫర్ట్ గా ఈజీగా మనం పట్టుకెళ్ళిపోవచ్చు.
ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ అండి ఇది.
ఫోల్డింగ్ ఈజీగా మనం క్యారీ చేసుకోవడానికి అనమాట.
పోవడానికండి ఇలా రగ్గులు ఉంటాయండి. ఇవి ఏమో కాటన్ వస్తాయండి, కాటన్ ఫిల్ట్ అండి. డబుల్ ఉంటదండి, సింగిల్ ఉంటదండి ఇందులో.
ఓకే. వావ్. ఇవి కంఫర్ట్.
ఇది డబుల్ అండి.
ఈ వింటర్ లో అయితే ఇంకా మామూలుగా ఉన్న సూపర్ గా ఉంటాయి ఇవి బెడ్ పైన. చాలా బాగుంది. అంటే డబల్ థీమ్ ఉంది చూడండి, అటు ఇటు కూడా యూజ్ చేసుకోవచ్చు కావాలనుకుంటే.
మెషిన్ వాష్ చేసేయచ్చండి.
ఓకే. ఎంత స్మూత్ ఉందంటే.
కూడా డబుల్ ఉన్నాయండి, సింగిల్ ఉన్నాయండి.
ఇది ఎంత ప్రైస్?
ఇది ఎయిటీన్ నైన్టీ ఫైవ్ ఉందండి, ట్వంటీ వన్ నైన్టీ ఫైవ్ ఉందండి, సిక్స్టీన్ నైన్టీ ఫైవ్ ఉన్నాయి.
ఓకే. సైజెస్.
ఇది కప్పుకోవడానికి అండి.
ఓకే. మనకి ఇలా బ్యాగ్ కూడా ఫ్రీ. వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇందులో కూడా మనకి చాలా మోడల్స్ ఉన్నాయి. Two thousand eight hundred rupees ఇది. ఓకే.
కొన్ని యాంటిక్ పీసెస్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ చూడండి.
ఇది కృష్ణుడు మేడం,
కృష్ణుడు బొమ్మ ఎంత వెయిట్ ఉందంటే ఇదంతా ఏంటిది?
బ్రాస్ అండి.
బ్రాస్. సో బ్రాసోలో మనకి కృష్ణుడు, ఇంకా మనకి చాలా ఉన్నాయి.
మీకు వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటాయండి.
అవునా?
దీపం పెట్టుకునేవండి,
ఓకే, చాలా వెయిట్ ఉన్నాయి.
ఆవు దూడ ఉంటాయండి.
ఓకే,
గిఫ్ట్ పర్పస్ కూడా ఎక్కువ వెళ్తాయి మేడం ఇవి.
ఇవేంటివి ప్యాకింగ్స్?
డ్రై ఫ్లవర్స్ అండి అవి.
ఏం చేయాలి అంటే స్మెల్ కోసమా?
స్మెల్ కోసం అండి, ఓపెన్ చేసి పెట్టుకోవడం అండి. దాంట్లో లిక్విడ్ కూడా ఉంటుంది, వేసుకుంటే అంటే స్మెల్ పోయినప్పుడల్లా వేసుకుంటే స్మెల్ వస్తుంది.
ఒకసారి ఇటు చూపించండి. ఇవన్నీ డ్రై ఫ్లవర్స్ అట, మనకి house లో పెట్టుకుంటే స్మెల్ వచ్చేలాగా. ఇది ఎంతండి ఇలా pack?
Two twenty five madam.
Two twenty five. ఇది
క్యాండిల్స్ అండి,
ప్రమిదలు. ఓకే, ప్రమిదలు కూడా ఉన్నాయి. ఇలా సెట్ ఆఫ్ ఫైవ్ ఉన్నాయి.
అరోమేటిక్ క్యాండిల్స్ అండి.
ఓహో ఓకే. ఇదేంటివి?
అయ్యి డ్రై ఫ్లవర్సే మేడం.
ఓ చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది.
అవును మేడం.
ఎంతండి ప్రైస్?
ఫైవ్ నైంటీ ఫైవ్ అండి.
వావ్, సో క్యూట్ కదా. Five ninety five. చాలా స్మూత్, అంటే బేబీకి చాలా కంఫర్ట్ గా ఉండేలా.
చాలా స్మూత్ ఉంటుంది, బాగుంటుంది అండి.
దీనికి ఒక పిక్ కూడా వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. అంటే మోడల్ ఒకటే, కలర్స్ ఉన్నాయి అన్నమాట.
కలర్స్ వేరు ఉంటాయండి.
ఓకే,